హాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. దేవి వెల్నెస్ కోచ్. పక్కనే నెంబర్ ఇచ్చాను కదా, సేవ్ చేసేసుకోండి ముందు ఫోన్లో దేవి వెల్నెస్ కోచ్ అని. ఓకే, సేవ్ చేసేసుకున్నారు కదా, టాపిక్లోకి వెళ్ళిపోదాం. బరువు తగ్గాలి, తగ్గించి తింటుంటే నీరసం వస్తుంది, ఏం తిండి తగ్గిస్తున్నా కూడా బరువు పెరిగిపోతున్నాను, మరి నేను ఎలా బరువు తగ్గాలి? అయితే ఏ మాత్రం ఇంకా చింతించకండి, ఇప్పుడే మొబైల్ తీసుకుని కాంటాక్ట్ చేయండి నన్ను. మీ హైటు, మీ వెయిట్, మీ ఏజ్ వీటిని నాకు వాట్సప్ చేశారు అంటే నేను మీకు టెన్ డేస్ హెల్త్ మారథాన్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, ఏంటి టెన్ డేస్ హెల్త్ marathon అనుకుంటున్నారా? మీరు ఆరోగ్యంగా ఇంటి దగ్గర నుంచే బరువు తగ్గడం ఎలా అన్నదే ఈ హెల్త్ marathon అండి. కేవలం టెన్ డేస్ నేను చెప్పినట్లు మీరు తిన్నారంటే కనీసం one to two K Gs weight loss అయితే డెఫినెట్గా అయి తీరుతారు. ఓకే, అయితే ఈ హెల్త్ మారథాన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి అని తెలుసుకోవాలి అంటే మాత్రం డెఫినెట్గా పక్కనే ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసేసేయండి. లేదు నాకు మీ హైటు, వెయిట్, ఏజ్ని వాట్సప్ చేశారంటే మీ పర్సనలైజ్డ్ ప్రోగ్రామ్ని నేనే కాల్ చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా మరి? అండ్ ఈ హెల్త్ మారథాన్లో పార్టిసిపేట్ చేయాలంటే మీకు ముందు వచ్చే డౌట్ ఏంటంటే అమౌంట్ పే చేయాలా? ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదండి. రిజిస్ట్రేషన్ ఫీజు లాంటిది ఏంటి లేదు ఇక్కడ. మీరు తినవలసిన ఫుడ్ని రోజు మొత్తం ఈ పది రోజులకి మీరు ఏదైతే తినాలో ఆ ఫుడ్ని మీరు కొనుక్కుంటే చాలు. మీరు తినవలసిన ఫుడ్ని మీరు కొనుక్కుంటే చాలన్నమాట. ఓకేనా? హ్యాపీగా మీరు హెల్త్ మారథాన్లోకి వచ్చేసేయండి. చూడండి, ఒక పది రోజులు మీకు టెన్ డేస్లో బాడీ చాలా ఎనర్జెటిక్గా తయారైంది, చాలా లైట్గా ఉంది, బాగుంది అనిపిస్తే డెఫినెట్గా మళ్ళీ మనం కూర్చుని నెక్స్ట్ ఏం చేయాలి అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? సో సేవ్ చేసుకున్నారు కదా నెంబర్ని, దేవి వెల్నెస్ కోచ్ అని. ఇంకెందుకు ఆలస్యం, మెసేజ్ చేసేయండి. వెయిట్, హైట్, ఏజ్. ఓకే, నేనే కాల్ చేస్తాను మీకు. ఓకేనా? మీ ప్రిఫరబుల్ టైమింగ్స్ని కూడా నాకు మెన్షన్ చేయండి. డెఫినెట్గా కాంటాక్ట్ చేసి మీరు బరువు తగ్గడానికి నేను ఏ విధంగా ఎంతవరకు సహాయపడగలనో అంత సహాయాన్ని చేస్తాను. డెఫినెట్గా నన్ను నమ్మండి. ఓకేనా? నేను already twenty five K Gs weight loss అయ్యాను అండ్ వెల్నెస్ కోచ్గా వర్క్ చేస్తున్నాను past three and half years నుంచి కూడా. And certified in nutrition for optimal health లో సర్టిఫికేషన్ కోర్స్ని కూడా చేశాను. The best వేలో మీకైతే ఫుడ్ని సజెస్ట్ చేస్తాను. మీ ఫుడ్ని మీరు పర్చేస్ చేసుకుని నేను చెప్పిన విధంగా తినండి చాలు. ఓకేనా? బై బై మరి.